నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రసాద్ అన్న, కువైట్ ప్రసాద్ అన్న ఎవరైతే ఉన్నారో ప్రస్తుతం ఆయన అయితే ఒకే ఒక షరత్ అయితే పెడుతూ ఉన్నాడు. నేను పోలీసులకు లొంగిపోవాలంటే పెద్ద పెద్ద రాజకీయ నాయకులు నాకు భరోసా ఇవ్వాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ సీఎం అలాగే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే డిప్యూటీ సీఎం గౌరవ ఉప ముఖ్యమంత్రులు పవన్ కళ్యాణ్ గారు, అలాగే గౌరవ మంత్రివర్యులు నారా లోకేష్ గారు, వీళ్ళ ముగ్గురులో ఎవరో ఒకరు నాకు భరోసా కల్పించాలని చెప్పేసి, అలాగే నేను ఒక్కరిని వెళ్ళి పోలీస్ స్టేషన్లో లొంగిపోతే కానీ వాళ్ళు చేయవలసింది చేస్తారు, అలాగే నాకు అన్యాయం జరుగుతూ ఉంది, నాకు భయంగా ఉంది, నేను వీళ్ళు ముగ్గురులో ఎవరో ఒకరు భరోసా కల్పిస్తే నేను వచ్చి లొంగిపోతానని చెప్పేసి, అలాగే పోలీస్ స్టేషన్కు వెళితే నాకు భయంగా ఉంది, వాళ్ళు ఏమైనా చేయొచ్చని చెప్పేసి ప్రసాద్ అన్న భయపడుతూ ఉన్నారు. మరి ఈ యొక్క విషయాన్ని నారా లోకేష్ గారి దృష్టికి కానీ, అలాగే సీఎం చంద్రబాబు నాయుడు గారి దృష్టికి కానీ, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి దృష్టికి కానీ ఎవరైనా సరే రాజకీయ నాయకులు కానీ స్థానికంగా ఉన్న నాయకులు తీసుకువెళ్తారని చెప్పి మనం అందరం ఆశిద్దామన్నా. నా వంతు ప్రయత్నంగా అయితే నేను కూడా ప్రయత్నిస్తాను. ఎందుకంటే వాళ్ళు భరోసా కల్పించకపోతే కానీ మేము ప్రాణాలు తీసుకుని చచ్చిపోతాము, భార్యాభర్తలం ఇద్దరం చచ్చిపోతామని చెప్పేసి ప్రసాదన్న తెలుపుతూ ఉన్నారు. పెద్ద పెద్ద రాజకీయ నాయకులు వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి మాకు భరోసా కల్పిస్తే నేను పోలీస్ స్టేషన్కు వస్తాను, అంతవరకు నేను ఎక్కడ ఉండేది కూడా చెప్పనని చెప్పేసి ఆయన చెబుతూ ఉన్నాడు. అలాగే నా వరకైతే నేను స్థానికంగా ఉన్న ప్రజాప్రతినిధులను కానీ రాజకీయ నాయకులను కలుపుకొని వాళ్ళతో మాట్లాడి, అలాగే ఈ అన్న గురించి నారా లోకేష్ గారి దృష్టికి తీసుకువెళ్లేందుకైతే నేను ప్రయత్నం చేస్తానన్నా. నేను నారా లోకేష్ గారి దగ్గరికి కూడా వెళ్తానో లేదో అన్న నమ్మకం కూడా లేదు. ఎందుకంటే గతంలో మనం చూసుకుంటే వీరాంజనేయులు అన్న విషయంలో కూడా అయితే నేను నారా లోకేష్ గారిని కలిసేందుకు చాలా ప్రయత్నించాను. నేను ఎంత ప్రయత్నించినా సరే స్థానికంగా ఉన్న ప్రజాప్రతినిధులు కానీ, అలాగే ఎవరైతే స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేలు కానీ మనకు ఏమాత్రమైతే సహకరించలేదు. ఎందుకంటే మనకు ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేదు. అలాగే మన వెనకాల ఎవరైనా ఒక బలమైన నాయకుడు కానీ ఎవరైనా ఉంటే కానీ మనల్ని కలవనిచ్చేవారు కానీ మనకు ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేదు కాబట్టి మనల్ని అయితే కలవనివ్వలేదు. అయినా సరే నేను మరొకసారి ప్రయత్నిస్తాను. ప్రయత్నించి ప్రసాదన్నకు న్యాయం జరిగే విధంగా నా వరకైతే నేను పోరాడతానన్నా. ఆ తర్వాత భారమంతా ఆ యొక్క భగవంతుడి మీద వేస్తాను. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, ఏదైనా సరే క్షణికావేశంలో తీసుకున్న నిర్ణయాలు జీవితాలను నాశనం చేసే అవకాశం ఉందన్న దానికి ఉదాహరణ ఈ సంఘటన. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.